గురుద్వారా మారిపో.
అందరికీ నమస్కారం. Welcome to our channel village boy uppy. Narsampet route నుంచి మేమైతే లక్నవరం అనే సరస్సుకి అయితే మా ప్రయాణం రెండు బండ్ల మీదనైతే మొదలుపెట్టినాం. మేము మధ్యాహ్నం స్టార్ట్ అయితే పెట్రోల్ అయిపోవడం వల్ల సాయంత్రం సమయానికైతే ఇప్పటికే బయలుదేరుతున్నాం. దగ్గర దగ్గరలో వచ్చినాము. చాలా ఆలస్యమైన ప్రయాణం అయితే కొనసాగించినాం ఫ్రెండ్స్. ఇది మాకెంతో కష్టతరంగా అనిపించింది. అయినప్పటికీ మేము వెళ్ళే సమయంలో సూర్యుని కిరణాలు అయితే చాలా అద్భుతంగా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఆ చెట్ల మధ్య నుంచి సూర్యుని కిరణాలు ఏ సినిమాలో కూడా ఇట్లాంటి కిరణాలు పడలేదబ్బా అన్నట్టుంది. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇది లక్నవరం అనే ఊరు అయితే ఇది విలేజ్. ఇది ఇక్కడ నుంచి అయితే 2-3 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాతనైతే మనకు లక్నవరం అనే సరస్సు వస్తుంది.
లక్నవరం ఇంకొక కిలోమీటర్న్నర ఉందనగానే బండిలో పెట్రోల్ అయిపోయింది. ఎటుగాని పరిస్థితుల్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. పెట్రోల్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. వెహికల్స్ కూడా పోతున్నాయి.
మా వాళ్ళ కోసం అయితే మా వాళ్ళు అయితే
అయ్యో అడవిలో ఉన్నాం ఫ్రెండ్స్. పెట్రోల్ తీసుకురావడం చాలా కష్టం అవుతుంది. చూడొచ్చు, అప్పటిదాకా మేము ఆగాల్సింది.
ఎవరన్నా
ఇప్పటికే సాయంత్రం అయింది ఫ్రెండ్స్. లిఫ్ట్ అడుగుతావా?
పెట్రోల్ అయితే వచ్చింది. తిరిగి అయితే ప్రయాణం అయితే కొనసాగిస్తున్నాం. ఆల్రెడీ ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది
ఆల్మోస్ట్ వచ్చినాం ఫ్రెండ్స్ లక్నవరం లేక్. మీకు ముందుకు కూడా చూపెడతా ఒకసారి.
ఇది లక్నవరం సరస్సు ఫ్రెండ్స్. ఈ నుంచి స్టార్ట్ అయింది చూడొచ్చు. ఇక్కడ నుంచి అయితే వెహికల్స్ అయితే లక్నవరం వంతెన దగ్గరికి అయితే వెళ్ళింది. ఇది వంతెన మీరు చూడొచ్చు. ఫస్ట్ వంతెన అయితే ఇదే. వెహికల్స్ అయితే ఇక్కడ ఆపుకొని పార్కింగ్ చేసుకొని అయితే టికెట్ తీసుకొని అయితే ముందుకు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మన బండి అయితే మనం ఇక్కడ పార్క్ చేద్దాం.
This is Arjun Reddy from Amnagar.
Friends, మేము మధ్యాహ్నం 12:30కు బయలుదేరితే సాయంత్రం ఎంత అవుతుందిరా? సాయంత్రం 5 అవుతుంది ఫ్రెండ్స్.
5 అవుతుంది ఫ్రెండ్స్.
భారీ జర్నీ అయితే చేసినాం. మధ్యలో 2-3 సార్లు పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ కోసం అడవిలో వెతుకులాట అయింది. చాలా కష్టపడ్డాం. చివరికి అయితే చేరుకున్నాం లక్నవరం అనే లేక్. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు విజిట్ చేయొచ్చు. మన వీడియోని చాలా మంది కొత్త మంది చూస్తారు కానీ మనం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకైతే వెళ్దాం రండి, చూపిస్తా. ఓకేనారా? ఏం చెప్తా?
చెప్పాలనుకున్న విషయం ఏంటి ఫ్రెండ్స్, ఇట్లా అప్పుడప్పుడు రావాలి, లేకపోతే ఏం చెప్తా.
ఎప్పుడు మీరు ముగ్గురే.
ఇక్కడైతే మనం టికెట్ తీసుకొని అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది, ఎంట్రీ గేటు. టికెట్ తీసుకున్నాం. ఇంకా మనం ముందుకైతే వెళ్దాం, వంతెన మీదకి అయితే వెళ్దాం. చూడొచ్చు.
లక్నవరం లేక్ అయితే చాలా మంది విజిటర్స్ అయితే వస్తారు ఫ్రెండ్స్. సాయంత్రం అయినప్పటికి కూడా చాలా మంది అయితే. బ్యాక్గ్రౌండ్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు మీరు. ఫ్రంట్ ముందుకు కూడా చూపిస్తా, ఒక్కసారి అయితే చూపిస్తా. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ చుట్టూ సరౌండింగ్ ఇది. ఫ్రెండ్స్, మధ్యలో నుంచి అయితే వీడియో స్టార్ట్ చేసిన చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది వ్యూ అయితే. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను ఇక్కడికైతే లక్నవరం లేక్ రావడం. బోటింగ్ కూడా వెళ్తుంది చూడొచ్చు.
Solar boat. India బాగా డెవలప్ అయింది అనను.
ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్.
ఇండియా is బాగా డెవలప్.
చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇక్కడికి రావటం. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ టర్న్ అయితే తీసుకోవాలి. చూసిన దానికంటే సెకండ్ చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంది వ్యూ అయితే. ఇక్కడ ఫొటోస్ దిగాలి కానీ సరిగ్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. కొత్త వాళ్ళు ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. Nice view friends. ఒకసారి మీకు ఇలా లోపల నుంచి కూడా చూపిస్తా. బోటింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక బోటింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి వచ్చినాం కదా, అది ఆ వంతెన ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు ఒకసారి. సాయంత్రం అయింది ఫ్రెండ్స్, అందుకే వ్యూ కూడా అంత. ముందుకు వెళ్దాం మనం.
ఈ వంతెన ఆగడానికి ఎడమవైపు కుడివైపు రెండు అవి రాడ్లు కాదు, అవి తాళ్ళు, తాళ్ళ సాయంతో ఆగుతుంది.
చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. న్యాచురల్ వ్యూ అయితే చూడొచ్చు. ఇది థర్డ్ వంతెన ఫ్రెండ్స్. ఇది థర్డ్ వంతెన, ఇది చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది ఇది థర్డ్ది. ఫస్ట్ సెకండ్ ఎల్లో అయితే ఇంకా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా కూడా వెళ్ళొచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇంకైతే వెళ్దాం. బోటింగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, బోటింగ్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ముందుకైతే వెళ్ళి చూద్దాం.
Nice and nice friends. కొత్త వాళ్ళు ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా బ్రిడ్జ్ ఇక్కడికైతే లాస్ట్ ఎండింగ్ వరకు వచ్చింది ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ దాకా చూపిస్తాం. ఇంకా ఫ్రంట్ పైకి అయితే వెళ్ళడం అయితే కష్టమే. ఇప్పుడు ఈవినింగ్ అయింది ఆల్మోస్ట్. థర్డ్ బ్రిడ్జ్ కంప్లీట్గా పూర్తిగా అయిపోయింది ఫ్రెండ్స్. 3 బ్రిడ్జిలు ఉన్నాయి లక్నవరం లేక్ మీద, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది. ఈ నుంచి అయితే మెట్ల నుంచి అయితే పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పైన ఏముంటుంది అనేది తెలియదు. ఇంకా మన వాళ్ళు అయితే బ్యాక్ సైడ్ ఉన్నారు, వాళ్ళని తీసుకొని అయితే వచ్చి మళ్ళీ ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్ ఖచ్చితంగా, ఓకేనా. బోటింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, చూడవచ్చు. ఈ నుంచి ముందుకు వచ్చి అయితే రెండు సైడ్ల వ్యూ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మీకు కూడా వ్యూ చూపెడతాం రెండు వైపుల నుంచి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది సెకండ్ బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇది సిమెంట్తో నిర్మించారు. ఇది మన వెహికల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మన వెహికల్ నుంచి అయితే స్టార్టింగ్ ఎంట్రన్స్ టికెట్ తీసుకున్న తర్వాతనైతే దీని మించి ఫస్ట్ లేక్ ఫస్ట్ బ్రిడ్జ్ మించి అయితే ఇట్లా రావాలి ఫ్రెండ్స్, చూడొచ్చు. అక్కడ నుంచి సెకండ్, సెకండ్ నుంచి ఇది థర్డ్. ఈ నుంచి మనం ముందుకెళ్ళి అయితే మన బ్యాచ్ని అయితే తీసుకొద్దాం ఫ్రెండ్స్. వాళ్ళు కూడా చూడాలి కదా, ఫొటోస్ దిగుతున్నట్టుంది వాళ్ళు అయితే. సరే అయితే వెళ్దాం మనం అటువైపు అయితే వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఒకసారి. మన బ్యాచ్ దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మళ్ళీ మన స్టార్టింగ్ నుంచి అయితే వద్దాం ఒకసారి. సాయంత్రం వచ్చినా కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ టూరిజం కూడా అయిపోతానికి అయితే వచ్చింది. మన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, చూద్దాం.
సందీప్ నువ్వు ఉన్నావు కదా ముందట.
మన వాళ్ళు ఫోటోలు బాగా దిగుతున్నట్టుంది, చూద్దాం. చాలా మంది విజిటర్స్ అయితే వచ్చారు, ఇంతమంది వస్తారని అయితే అనుకోలేదు. ఇక మన వాళ్ళు అయితే వచ్చారు. మళ్ళీ మన వాళ్ళ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మన వాళ్ళు బాగా ఫోటోలు అయితే దిగారు.
ఫ్రెండ్స్ ఇక మొత్తం చెప్తాను, ఇగో నిజం చెప్తాను, మొత్తం అమ్మాయిలు ఉన్నారు, భలే కనిపిస్తుంది నిజం.
సరే అమ్మా.
విజిటర్స్ యంగర్స్ రావచ్చు.
ఇగో చూపెట్టు, అటు చూపెట్టు, అటు ఫ్రంట్ కెమెరా చూపెట్టు, వాళ్ళు చూస్తారు. గుద్దారుగా అమ్మాయిలు పో.
నేను ఎక్కువ తెలిసిందే, నా ఎక్కువ కరెక్ట్ ఉంటాయి కాబట్టి ఊరికే దూకోవాల్సి వస్తుంది.
ఫ్రెండ్స్ నేను
ఇంకోటి ఏంటంటే మేము చీకటి పడే టైంకి వచ్చినాం ఫ్రెండ్స్, టైం అంతా ఓవర్ అయిపోయింది. సో మేము మళ్ళీ రిటర్న్ కావాలంటే కొంచెం కష్టం ఉంటుంది చీకట్లో.
మళ్ళీ 5 గంటల జర్నీ పడుతుంది ఫ్రెండ్స్.
మళ్ళీ బోటింగ్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు బోటింగ్ అంటే ఉందిలే కానీ ఫ్రెండ్స్ చీకట్లో మళ్ళీ వీడియో కోసం మంచిగా ఉండదు కదా. అయ్యో సారీ కూడా చెప్తా అక్కడికి. ఓకే ఓకే కానీ కానీ
సో మేము ఇక్కడనే ఎక్కడో క్యాంప్
ఇప్పుడా మమ్మీ మనం వచ్చేది.
చెప్పు.
మేము ఇక్కడనే ఎక్కడో దగ్గర చూసుకో, చీకటి అయింది కాబట్టి క్యాంప్ వేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మేము పోవడానికి చాలా దూరం కాబట్టి ఇక్కడ ఏమన్నా క్యాంపింగ్ చేసుకుంటే బెటర్ అని చెప్తాడు మనోడైతే, అంతేనంట.
అది కూడా వీడియో పెడదాంలే ఫ్రెండ్స్, గుట్టల సందులో లేకపోతే ఎక్కడన్నా అక్కడ వేద్దాం ఫ్రెండ్స్ మొత్తానికి అయితే.
అవును. ఓకే మరి ఫ్రెండ్స్, మేము బ్యాక్ అయిపోతాం మళ్ళీ ఎక్కడన్నా.
ఓకే ఫ్రెండ్స్ మేము పోదాం, ఇక టైం కూడా అవుతుంది మరి, బాయ్ ఉంటాను, రేపు కలుద్దాం.
ఓకే.
ఫ్రెండ్స్ టైం అంతా అయిపోయింది ఫ్రెండ్స్, ఫొటోస్ గీటోస్ అయితే ఏం తీయలేదు. ఆల్మోస్ట్ టైము ఇంకా సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాతనే వచ్చినాం ఫ్రెండ్స్, అయిపోయింది. చంద్రుడు కూడా చూడొచ్చు మీకు, ఇక చంద్రుడు వస్తాడు, సూర్యుడు పోయి చంద్రుడు వస్తాడు, ఒకసారి చూడండి. ఈ టైంకి ఫొటోస్ రావాలంటే ఏం ఫొటోస్ రావట్లేవు, ఏం రావట్లేవు. ఆల్మోస్ట్ క్లైమేట్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ లక్నవరం చెరువు ఈ వంతెన చూడడానికి 100 కిలోమీటర్ల దూరం నుంచి అయితే వచ్చినాం ఫ్రెండ్స్, కానీ ఏం చూడలేకపోయినాం. ఒక అర్ధ గంట టైం అయితే ఉంది, ఆ టైంలో ఏం చూడలేకపోయినాం, ఏం తీయలేకపోయినాం. అయిపోయింది ఫ్రెండ్స్. ఇక చీకటి పడ్డది, చీకట్లో నుంచి అయితే వ్యూ అయితే చూపెడుతున్నా మీకు. ఫస్ట్ వంతెన అయితే ఇది, స్టార్టింగ్ వంతెన ఇది. వెహికల్స్ అక్కడ ఉంటాయి, ఆ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, లైటింగ్ అంతా అయిపోయింది. చీకట్లో అయితే వీడియో తీస్తాను, ఎండ్ ఆఫ్ వీడియో ఇది. కొత్త వాళ్ళు వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వెన్నెల వెన్నెల చూపియండి.
ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, సూర్యుడు అయిపోయి ఇప్పుడు అయితే చంద్రుడు కూడా స్టార్ట్ అయ్యిండు చూడొచ్చు.
చంద్రుడా
మరి ఏమంటారు, వెన్నెల అంటే ఆఫ్ వస్తుంది, అది వెన్నెల, ఇది చంద్రుడు అంటారు ఫ్రెండ్స్. అబద్ధం ఆడొద్దు, మీకు తెలియకపోతే చెప్పండి, నేను చెప్తా ఇంకా మిగతా విషయాలు, ఓకేనా. ఇప్పటితోనైతే వీడియో ముగిద్దామైతే అనుకుంటున్నా.
చూపినాది.
కొత్త వాళ్ళు స్టార్ట్.
మేమైతే 5 o'clock ఇక్కడ చేరుకున్నామండి. ఎందుకంటే 6 కాబట్టి మేము మళ్ళీ రిటర్న్ అయిపోతాం, పోయి మళ్ళీ రేపు మార్నింగ్ వస్తాం ఇక్కడికి చూడటానికి. అంతే కంటిన్యూ మరి.
2 3 ఫ్రైడ్ రైసేనా?
ఫ్రెండ్స్ నైట్ అయింది కదా, ఇక్కడ లక్నవరం చెరువు చూద్దామని అయితే వచ్చినాము. తినడానికి ఏం లేదు, మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చినాము ఫ్రెండ్స్. 100 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న లక్నవరం చెరువుకి అయితే లేటుగా ఆలస్యంగా అయితే వచ్చినాము. అక్కడ ఏం చూడలేకపోయినాం. నైట్ అయితే అయింది. రిటర్న్ పోవడానికి అయితే చలి బాగుంది కాబట్టి ఇక ఫుల్ హ్యాండ్స్ అయితే వేసుకున్నాం, అయిపోయింది. మేము తినడానికి అయితే నైట్ ఇక్కడికైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చినాము. ఈరోజు ఇక్కడ పడుకోవాల్సిందే, ఇక పడుకొని రేపు వెళ్ళాల్సిందే.
రెస్టారెంట్.
చలికి నిజంగా ఫ్రెండ్స్ చలికి జగ్గులు వణుకుతున్నాయి నాకు మాత్రం.
ఇంకోటి ఏంటంటే అక్కడ తినడానికి కూడా ఆ ఊర్లో లక్నవరంలో ఏం లేవు తినడానికి.
ఏం లేక 7 కిలోమీటర్లు ముందుకు రావాల్సి వచ్చింది ఫ్రెండ్స్, అది కూడా గమనించవచ్చు.
ఇక్కడ ఏ ఊరు అది పెద్ద
ఇది బుధరావుపేట.
బుద్ధరావుపేటకు వచ్చినాం.
బుద్ధరావుపేట.
బుద్ధరావుపేటకు వచ్చినాం. ఓకే, ఇంకోసారి అయితే మంచిగా రండి.
మీరు వచ్చినట్లయితే ఫుడ్ ముందే ప్రిపేర్ చేసుకునే రండి ఫ్రెండ్స్, లేకపోతే 7 కిలోమీటర్ల దూరం ముందుకు పోవాల్సి ఉంటుంది.
బుద్ధరావుపేటలో ఉంటుంది. మమ్మీ 1 2.
పోనీ అవేడున్నాయి పోనీ. సోప్. పౌడర్.